మన తెలంగాణ రాష్ట్రంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ఎంతో పేరుగాంచినటువంటి చెరువుని ఇప్పుడు మనం చూడబోతున్నాము. బ్రిటిష్ కాల సామ్రాజ్యంలో నిర్మించినటువంటి అతి పురాతనమైన చెరువు ఇది ఇప్పుడు మనం చూడబోతున్నాము. 1550 నాటి చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క చెరువు గొప్పతనం, విశిష్టత, ప్రాముఖ్యత ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క చెరువు 1550వ సంవత్సరం ఇబ్రహీం కులి అనే వ్యక్తి ఈ చెరువును తవ్వించడం జరిగింది. అంతటి ప్రాచీనమైనటువంటి ఈ చెరువు గొప్పతనం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Hi hello friends, welcome back to it's me Indu vlogs. పురపాలక సంఘం ibrahimpatnam cheruvu యొక్క గొప్పతనం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అతి ప్రాచీన కట్టడాలలో అతి పురాతనమైన చెరువు మన ibrahimpatnam cheruvu. చెదలు పట్టిన చరిత్రను తవ్వి మరీ మీకు చూపిస్తాను, నాతో రండి. 1550 సంవత్సర కాలంలో తవ్వినటువంటి చెరువును ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇబ్రహీం అనే వ్యక్తి 1518వ సంవత్సరంలో జన్మించాడు. 1550వ సంవత్సరం నుంచి 1580వ సంవత్సరం దాకా ఆయన ఇక్కడ పరిపాలన చేసినట్టు చరిత్ర చెబుతుంది. చరిత్ర పుటల్లో దాగినటువంటి మిస్టరీ, ఎవరికీ తెలియని నిజం, ఒళ్ళు గగురు పొడిచే నిజాన్ని ఇప్పుడు నేను చెబుతాను. సో ఫ్రెండ్స్, మా యొక్క it's me Indu YouTube ఛానల్ని ఇప్పుడు మీరు ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక లైక్ వేసి ముందుకు వెళ్దాం పదండి. పచ్చని ప్రకృతి, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, పక్షుల కిలకిలలు, కోయిల రాగాలు వినిపించే ఈ స్వచ్ఛమైన పల్లెటూరు మన ఇబ్రహీంపట్నం. చుట్టూ మారుమూల ప్రాంతాలకు విశిష్టత, ప్రాముఖ్యత కలిగినటువంటి, ఎంతో మందికి జీవన ఆధారంగా మారినటువంటి చెరువు ఈ యొక్క ibrahimpatnam cheruvu.
ఇప్పటి వరకు ఎవరికీ తెలియని ఒళ్ళు గగురు పొడిచే నిజాన్ని చెప్తాను, వినండి. ఇబ్రహీం అనే వ్యక్తి 30 ఏండ్లు పరిపాలన చేసిన తర్వాత జబ్షెడ్జీ అనే వ్యక్తి ఆయన యొక్క అన్న తండ్రిని చంపి ఇబ్రహీంని కూడా చంపాలని ప్రయత్నించాడు. అప్పుడు ఇబ్రహీం అనే వ్యక్తి విజయనగరానికి పారిపోయినట్టు చరిత్ర చెబుతుంది. తర్వాత ఇక్కడ జబ్షెడ్జీ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత తన కుమారుడు 3-4 సంవత్సరాల లోపున్న వ్యక్తిని ఇక్కడ రాజుని చేశారు. కానీ అప్పుడు ఇక్కడ ప్రజలు, సంస్థాన ప్రజలు విజయనగరంలో ఉన్నటువంటి వ్యక్తి ఇబ్రహీంని తిరిగి రమ్మని అన్నారు. కానీ అప్పుడు విజయనగరం రాజు దగ్గర, ఆలియా నాగరాజు దగ్గర శరణం తీసుకున్నాడు. అదేవిధంగా ఆయన శిక్షణ పొందుతూ కత్తి విన్యాసం, అశ్వం, కత్తి విన్యాసం, గుర్రం నడపడంలో ఎంతో శిక్షణ పొందినాడట. ఇక విజయనగరం నుంచెల్లి ఆయన తిరిగి వచ్చేటప్పుడు భాగీరథి అనే మహిళను పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చాడట. ఆయన దాదాపు తెలుగే నేర్చుకున్నాడు. చిన్నప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాతకి తిరిగి వచ్చేటప్పుడు తెలుగే నేర్చుకొని వచ్చాడట. ఆయన యొక్క మాతృభాష పార్సీగా చెప్పవచ్చు. ఇరాన్ నుంచెల్లి, తూర్పు దేశం నుంచెల్లి వచ్చినారు కాబట్టి, కానీ తెలుగే నేర్చుకున్నారు. కానీ పార్సీ భాష అతనికి రాదు. ఆయన భార్య కూడా తెలుగామనే, భాగీరథి. ఇప్పటికీ హుస్సేన్ సాగర్లో వీరి పేరు మీద 2 బోట్లు ఉంటాయి, భాగీరథి, భాగుమతి అని. ఆయన మనవని భార్య పేరు భాగుమతి, ఈయన భార్య పేరు భాగీరథి అని. ఆయన చాలా చెరువులు తవ్వించినాడు. మన హైదరాబాద్లో తారామత్ బరాదర్ ఎదురుగా ఇబ్రహీం అనే చెరువు ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఇబ్రహీం అనే చెరువు కూడా ఉన్నది. అదేవిధంగా హుస్సేన్ సాగర్ అనే చెరువు కూడా ఆయన తవ్వించాడు. అక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, హుస్సేన్ అనేది ఆయన కూతురు పేరు ఖైరతున్సా. అయితే మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఖైరతాబాద్ అనేది ఆయన కూతురు పేరు మీదగానే వచ్చిందన్నట్టు. అక్కడ మసీదు కూడా ఉన్నది, ఖైరతున్సా కట్టించినటువంటి మసీదు కూడా ఇప్పటికీ అలాగే ఉన్నది. ఆమెకు సొమ్మరోగం ఉండేదట. అయితే ఏం చేయాలో తెలియక ఆయన ఒక గురువుని తీసుకొచ్చాడు. హుసేన్ షా అలీ అనే వ్యక్తిని గురువుగా తీసుకొచ్చాడు. హుసేన్ షావలి అనే వ్యక్తి గురువు కొడుకు ఆయన. ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడ వైద్యం చేశాడట. అలా చేయడం ద్వారా ఆమె బాగైందట. అప్పుడు ఆయననే అల్లునిగా చేసుకున్నాడట. ఆయనకు చెరువులు తవ్వించమని డబ్బులు ఇచ్చాడట. ఆయన చెరువులు తవ్వడంలో చాలా ఎక్స్పర్ట్ అన్నమాట. డబ్బులిచ్చి ఆయనకి చెరువులు తవ్వించమని చెప్పాడట. ఇప్పుడున్నటువంటి హుసేన్ సాగర్ చెరువు కూడా ఆయనే తవ్వించాడట. తవ్వించడంలో అసలు ఏమైందంటే, అక్కడ తవ్వే వాళ్ళు ఓడర్ దేశం నుంచి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులు, ఒడ్డరి వాళ్ళు అనమాట. అయితే ఇక్కడ ఆ చెరువును కూడా ఒడ్డరి వాళ్ళే తవ్వారట. అయితే మేము ముందు కట్టమైసమ్మ గుడి కట్టాలి, గండి పడితే గండి మైసమ్మ గుడి కట్టాలి, కోట కట్టాలని అంటే కోట మైసమ్మ గుడి కట్టాలి, గడి కట్టాలంటే గడి మైసమ్మ కట్టాలి. ఇది వాళ్ళ పద్ధతి. చివరికి సూఫీలు గురువులను ఒప్పించి వాళ్ళతోటి గుడి కట్టగట్టించమని డబ్బులు ఇచ్చాడట. ఇప్పటికీ అది మనకు కనిపిస్తుంది, పెద్ద కట్ట అయితే కనిపిస్తుంది హుస్సేన్ సాగర్ దగ్గర.
అయితే ఆ చెరువు తవ్వించిన తర్వాతకి, అంత పూర్తయిన తర్వాతకి అక్కడ చేపలు పట్టుకునే వాళ్ళు కనిపించారట. అదేవిధంగా చాకలి వాళ్ళు బట్టలు పిండుకుంటూ అక్కడ కనిపించారట. అయితే చెరువు పూర్తయింది కదా, ఇక ఒక్కసారి ఒక మాట అడుగుదామని పోయి, అమ్మా అయ్యా, ఈ చెరువుని ఎవరు తవ్వించారో తెలుసా అని అన్నారట. అయితే ఈయనను గుర్తుపడతారు కాబట్టి ఈయన మారు వేషంలో ఒక గుర్రం మీద అక్కడికి వెళ్ళాడట. ఎవరు గుర్తుపట్టకుండా మారు వేషంలో అక్కడికి వెళ్ళాడట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగాడట, అమ్మ ఈ చెరువుని ఎవరు తవ్వించారో తెలుసా అని అడిగాడట. అక్కడ ఉన్నటువంటి బెస్తలు చాకలి వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ యొక్క చెరువుని హుస్సేన్ సాబ్ తవ్వించారని చెప్పారట. అయితే అప్పుడు హుస్సేన్కి నేను డబ్బులు ఇచ్చాను కదా, పేరు మొత్తం ఆయనకొచ్చిందని చాలా బాధపడ్డాడట. ఈ చెరువు పేరు హుస్సేన్ షావలి చెరువు, హుస్సేన్ సాగర్ అని చెప్పారట. అట్లా కాదని ఇక బయటకు వచ్చి అక్కడి నుంచి వెళ్ళి అల్లుని ఏమనలేక ఇక ఆలోచన చేసి అప్పుడు వెంటనే ఇబ్రహీంపట్నం వచ్చి ఇక్కడ చెరువు తవ్వించాడట. ఇక్కడ చెరువు తవ్వే వాళ్లకు రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి, అయితే చాకలి వాళ్ళు బట్టలు వింటుంటే, బెస్త వాళ్ళు చేపలు పడుతుంటే వాళ్ళతోటి ఇలా వచ్చి రోజు ఇలా అనేవాడట. ఏమయ్యా, ఈ చెరువుని ఎవరు తవ్విస్తున్నారో తెలుసా? ఇంత పెద్ద విశాలమైన చెరువుని, ఇంత సువిశాలమైనటువంటి పెద్ద చెరువుని ఎవరు తవ్విస్తున్నారో తెలుసా? ఇంత పెద్ద చెరువుని ఇబ్రహీం సాబ్ తవ్విస్తున్నాడని చెప్పాడట. ఇంత పెద్ద చెరువు, ఇంత విశాలమైనటువంటి చెరువుని ఎవరు తవ్విస్తున్నారో తెలుసా? నేనే ఇబ్రహీం సాబ్ని తవ్విస్తున్నాడని రెగ్యులర్గా రోజు వచ్చి వారితోటి ఇలా అనేవాడట. రోజు వచ్చి వాళ్ళతోటి మాటి మాటికి చెప్పేవాడట. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా లేనటువంటి చెరువుని, ఇంత పెద్ద చెరువుని ఎవరు తవ్విస్తున్నారో తెలుసా? ఈ ఇబ్రహీం సాబ్ తవ్విస్తున్నాడని రెగ్యులర్గా వారితోటి చెప్పాడట. అట్లా రోజు వచ్చి ఇబ్రహీం సాబ్ తవ్విస్తున్నాడు, ఇబ్రహీం సాబ్ తవ్విస్తున్నాడని రెగ్యులర్గా వాళ్ళకు వచ్చి చెప్పడం ద్వారా ఇబ్రహీం చెరువు, ఇబ్రహీం చెరువు అని అలా పేరు మారు మోగిందనమాట. అయితే ఇబ్రహీం అనే చెరువు తర్వాతకి ఇక్కడ ఇబ్రహీంపట్నం అనే గ్రామం కూడా ఏర్పడింది. అలనాటి ఇబ్రహీంపట్నం గ్రామమే ఇప్పుడు ఇబ్రహీంపట్నం నియోజకవర్గం, ఇబ్రహీంపట్నం మండలంగా పేరుగాంచింది. మనం హైదరాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం వస్తుంటే ఇక్కడ పక్కనే ఒక పెద్ద దర్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇబ్రహీంపట్నం వస్తుంటే చాలా పెద్ద దర్గా ఇక్కడ మన రోడ్డు పక్కకే కనిపిస్తుంది అనమాట. మీరు ఈసారి ఇబ్రహీంపట్నం వచ్చినప్పుడు నేను చెప్పిన ప్లేస్ని డెఫినెట్గా చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో విశాలంగా, ఆహ్లాదంగా, పచ్చని వాతావరణంలో ఈ యొక్క చెరువు మనకు ఇబ్రహీంపట్నం శివారులో ఉండడం చాలా ప్రాముఖ్యత. ఈ చెరువు దాటిన తర్వాతకే ఇబ్రహీంపట్నం విలేజ్ స్టార్ట్ అవుతుంది. ఇబ్రహీం చెరువు ఉండడం ద్వారా ఈ యొక్క ఇబ్రహీం అనే గ్రామానికి ఇబ్రహీంపట్నంగా పేరుగాంచింది. అయితే హుస్సేన్ షావలి అనే దర్గా పక్కనే ఉంది కాబట్టి వలి అంటే పండితుడని అర్థం. హుస్సేన్ షావలి దర్గా అక్కడ మణికొండలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇబ్రహీంపట్నంలో కూడా మనకు కనిపిస్తుంది అనమాట.
అది ఇప్పటికీ పార్సీలో రికార్డులో నమోదు చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రస్తుతం లగడపాటి రాజగోపాల్ రెడ్డికి అప్పగించాడు చంద్రబాబు నాయుడు. అది ఇప్పటికీ మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ యొక్క ప్రాపర్టీని ఇప్పటికీ మనం తీసుకోలేకపోయినాం. అది వక్ ప్రాపర్టీ కాబట్టి దాన్ని ఇప్పటికీ మనం తీసుకోలేకపోయినాం. అయితే ఇక్కడ కూడా వక్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. వక్ ప్రాపర్టీ, వక్ అంటే ముస్లింల ప్రాపర్టీ దర్గా అని చెప్పొచ్చు. ఆ యొక్క ప్రాపర్టీస్ అన్నీ పరాయుల పాలన కావడం జరిగింది. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ఈ చెరువుని మొన్ననే హైకోర్టు ఒక నివేదిక అందించిందనమాట. తారామతి బరాగది అనే దగ్గర గోల్కొండ దగ్గరలో ఉన్నటువంటి ఇబ్రహీం చెరువు ఎంతోమంది కబ్జాల పాలైందని, ఇక్కడ ఇది కూడా కొంతమంది భూ కబ్జాదారుల ద్వారా ఇది కబ్జా చేయడం జరిగిందని ఇక్కడ మనం చెప్పుకుంటున్నారు. ఇక్కడ చెరువులన్నీ కబ్జాలు అవుతున్నాయి కాబట్టి, అదేవిధంగా గోల్కొండలో ఉన్నటువంటి ఇబ్రహీం చెరువు కూడా కబ్జాల చేతిలో కబ్జా అయింది కాబట్టి, అయితే హైకోర్టు ఏం చెప్పిందంటే ఇంకో ఒక్క 20 ఏళ్ళ తర్వాత హైదరాబాద్ మొత్తం నీట మునిగిపోతుంది, ఇక్కడ ప్రళయం వస్తుందని మనకు హైకోర్టు అయితే చెప్పింది. హైకోర్టే ఇంత పెద్ద హెచ్చరిక చేసింది. అదేవిధంగా ఇక్కడ ibrahimpatnam cheruvu కూడా మొత్తం కబ్జాల పాలైతే ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ కానీ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా కొట్టుకుపోతాయని మనకు హైకోర్టే ఒక నివేదిక చెప్పింది. అదేవిధంగా మళ్ళా పోల్కమ్మ తల్లి పోల్కంపల్లి ఊరు పోయి పోల్కమ్మ తల్లికి చెప్పుకునే పరిస్థితి వస్తుందని హైకోర్టు చెప్పింది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి చెరువుని కాపాడుకోవాలి, చెరువు శిఖం భూములను కాపాడుకోవాలి. ఎంతోమందికి జీవన ఆధారంగా మారినటువంటి ఈ చెరువు ఇంత పెద్ద గొప్ప చరిత్ర ఉండడం ఎంతో ఆనందం అన్నమాట. చాలా పురాతనమైన టెంపుల్లో, చాలా పురాతనమైన చెరువుల్లో ఇది ఒక అతి ప్రాముఖ్యమైనటువంటి చెరువుగా చెప్పొచ్చు. చెదలు పట్టినటువంటి చరిత్రను తవ్వి మరీ చూపించానని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఇలాంటి నిజం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ యొక్క చెరువును మిషన్ కాకతీయ ద్వారా రాచకాల్వలు, అదేవిధంగా ఫిరంగి కాల్వను రీసెంట్గా అయితే మరమ్మతులు చేశారు. ప్రస్తుతం ఈ యొక్క చెరువు ఎంతో మందికి జీవనాధారంగా మారింది. వ్యవసాయ క్షేత్రాలలో, వ్యవసాయ పంట భూములకు ఈ యొక్క చెరువు నీరు ఎంతో ఉపయోగపడుతుంది. ఇబ్రహీం సాబ్ కట్టించిన ఈ చెరువు ఇక్కడ ఉండడం ద్వారా ఎంతోమంది రైతన్నలకు, వ్యవసాయ క్షేత్రాలకు ఈ యొక్క నీరు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీన్ని 1550వ సంవత్సర కాలంలో దీన్ని నిర్మించారు కాబట్టి ఇప్పటికీ చెక్కు చెదరకుండా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి ప్రేమికులు చాలామంది వస్తుంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నిజాం షికార్ ఘాట్ కూడా ఇక్కడే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అది కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇబ్రహీంపట్నం ఇబ్రహీం సాబ్ కట్టించినటువంటి చెరువు ఎంత గొప్ప చరిత్ర ఉన్నదో. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా యొక్క it's me Indu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీకు ఈ చెరువులో ఏం నచ్చిందో మంచి కామెంట్ చేయండి. Thank you. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.